హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో రెసిపీ చింతకాయ తొక్కుతో పచ్చడి. రోజు కూరలు తిని బోర్ కొడితే అప్పుడప్పుడు ఇలా ఈ పచ్చడి చేసుకొని చింత తొక్కుతో ఇలా కూడా ఎంజాయ్ చేయొచ్చండి. ఈ నా స్టైల్లో నేను చింతకాయ తొక్కుతో ఇలా పచ్చడి చేశాను. సో ఇప్పుడు ఈ చింతకాయ తొక్కుతో పచ్చడి ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకొని అందులోకి ఒక హాఫ్ కప్ పల్లీలు తీసుకున్నాను. ఈ పల్లీలు కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి, లేదు అంటే పల్లీలు కలర్ చేంజ్ అయ్యి లోపల మాత్రం పచ్చిగానే ఉంటాయి. ఇప్పుడు ఇవి చల్లారే వరకు ఒక మిక్సీ జార్లో తీసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. మళ్ళీ అదే ప్యాన్లో ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఒక ఏడెనిమిది పచ్చిమిర్చి ఇలా కట్ చేసి తీసుకున్నాను. ఇందులోకే ఒక మూడు టమాటాలని ఇలా పెద్ద సైజులోనే కట్ చేసి వేసుకున్నాను. ఈ రెండు ఒకసారి కలుపుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలండి. కారం చూసి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇదే ప్లేస్లో ఈ పచ్చిమిర్చి ప్లేస్లో ఎండుమిర్చితో కూడా చేసుకోవచ్చు అండి. బట్ ఇప్పుడు నేనైతే సింపుల్గా ఇలా నా స్టైల్లో అయితే నేను చేసి చూపిస్తున్నాను. ఇది ఒకసారి చూసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇంకొక రెండు నిమిషాలు ఇవి మగ్గేదాకా ఉంచుకోవాలి. మరీ ఎక్కువసేపు మాడేంత వరకు మగ్గనివ్వకూడదండి. చూసారు కదా, ఇలా వాటర్ కొంచెం ఉన్నప్పుడే ఇలా కొంచెం ముక్కలు సాఫ్ట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా కొంచెం చల్లారే లోపల మనం పక్కన పెట్టుకున్న పల్లీల్లోకి ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఒకసారి ఇవి మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. ఈ విధంగా ఈ పల్లీల్ని మరీ ఫైన్ పౌడర్గా కాకుండా కొంచెం బరకగా పట్టుకోవాలండి. దీంట్లోకి నేను ఒక మూడు టేబుల్ స్పూన్స్ చింతకాయ తొక్కుని తీసుకుంటున్నాను. ఇది కూడా ఒకసారి గ్రైండ్ చేసి తీసుకోవాలి. మనం అవసరమైనంత వరకు తీసుకుంటే సరిపోతుందండి. కారం కూడా మనం తీసుకునే చింత తొక్కును బట్టి పచ్చిమిర్చి అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు చల్లారిన ఈ మిర్చి అను ఈ టమాటాలను కూడా ఇందులో తీసేసుకుంటున్నాను. అవసరమైతే దీంట్లోకి నువ్వులు కూడా వేసుకోవచ్చు. నేనైతే సింపుల్గా ఇలా చేస్తున్నానండి. చూసారు కదా, ఇలా గ్రైండ్ చేసుకోవడమే. ఇప్పుడు దీంట్లో తాలింపు కోసం ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత దీంట్లోకి కొద్దిగా మినపప్పు, ఆవాలు, అలాగే పెసరపప్పు వేసుకోవడమే అండి. దీంట్లో మీరు గమనించారో లేదో నేను పసుపు, ఉప్పు అయితే వేయలేదు. ఎందుకంటే మనం ఆల్రెడీ చింతకాయ తొక్కులో మనం అది పట్టుకునేటప్పుడే వే దాంట్లో వేసుకుంటాం కదా, అందుకని నేను ఇంకా వేసుకోలేదండి. ఫైనల్గా కరివేపాకు వేసేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయినాక కరివేపాకు వేసుకొని స్టవ్ ఆపేసుకోవడమే. అంతే అండి, సింపుల్గా ఇలా ముందుగానే రెడీ చేసుకున్న చింత తొక్కుతో మనం ఈ విధంగా సింపుల్గా పచ్చడి ట్రై చేసి అప్పుడప్పుడు ఇలా కూడా ఎంజాయ్ చేయొచ్చు. పచ్చిమిర్చి ప్లేస్లో ఎండుమిర్చి కూడా వేసి ఈ పచ్చడి చేసుకోవచ్చండి. ఆల్రెడీ చెప్పాను కదా, నువ్వులు ధనియాలు కూడా వేసుకోవచ్చు. నేనైతే సింపుల్గా ఇలా ట్రై చేస్తున్నాను. ఈ పచ్చడి ఇలా దోశల్లో కానీ చపాతీల్లో కానీ లేదా వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నా కానీ సూపర్గా ఎంజాయ్ చేయొచ్చండి. చాలా బాగుంటుంది టేస్ట్. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇలా మనం పచ్చడి చేసుకొని ఒక వన్ వీక్ అన్నా స్టోర్ చేసుకోవచ్చండి. అప్పటికప్పుడు టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది. నచ్చింది కదా, ట్రై చేస్తారు కదా. ట్రై చేసి ఎలా వచ్చిందో, టేస్ట్ ఎలా ఉందో తప్పకుండా మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో, మంచి రెసిపీతో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Until then bye, thanks for watching.